ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. ఎలక్షన్ ప్రామిస్ Chadrababu నాయుడు గారు Land Titling Act రద్దు చేస్తా అన్నారు. మాట నిలబెట్టుకున్నారు, రద్దు చేశారు. దానికి రద్దు చేసిన చట్టాన్ని రిపీలింగ్ యాక్ట్ అని పేరు పెట్టారు. రిపీలింగ్ యాక్ట్ అని పేరు పెట్టారు. ఓకే, గాన్ రిపీలింగ్ అంటే ఇంకా అది అయిపోయింది, రద్దు చేశారు. రద్దు చేశారంటే రద్దు అంతే, ఇంకా అది ఉండకూడదు. కానీ మళ్ళీ రీఇన్కార్నేషన్ యాక్ట్ పెడుతున్నారు. రీఇన్కార్నేషన్ అంటే పునర్జన్మ, అంటే చచ్చిపోయిన దానికి మళ్ళీ పునర్జన్మ తీసుకురావడం. నువ్వు చంపేస్తావని చెప్పి హామీ ఇచ్చారు, చంపేశారు అనుకోండి, మళ్ళీ మీరే ప్రాణం పోసి తీసుకొని వస్తే చంపేసినట్టేం కాదు కదా. ఇప్పుడు ఈ రీఇన్కార్నేషన్ ఏమో కానీ భూ సర్వే, సమగ్ర భూ సర్వే, ఈ భూ సర్వేని జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు భూ సర్వే చేశారు. భూ సర్వే చేసిన తర్వాత అన్ని మార్కులు వేశారు. ఇది ఈ ల్యాండ్ ఇతంది, ఈ ల్యాండ్ ఇతంది, కరెక్ట్గా కన్ఫ్లిక్ట్ లేదు, ఇది మార్కులు వేశారు. ఫోర్ సైడ్ నుంచి మార్కులు వేసి ఎవరి భూమి వాళ్ళకి ఇచ్చేసరికి సర్వే అయితే జరిగింది. ఓకే, ఇప్పుడు Chadrababu నాయుడు గారు వచ్చి Land Titling Act చేస్తే మీరు భూ సర్వే పేరుతోటి మీరు కొంతమంది రైతులు భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు భూ సర్వే పేరుతోటి అని వాళ్ళు ఏదైతే రైతులను రెచ్చగొట్టారో, ఏమని, మీ భూమిని సర్వే చేస్తే మీరు ఆక్రమించుకున్న భూములు బయటపడతాయి, మీ ల్యాండ్లన్నీ బయటపడతాయి, మీరు అక్రమంగా సంపాదించిన భూములన్నింటిని కూడా చాలా అక్రమంగా ఉన్నాయండి. మనం అది చాలా భూములు ఆక్రమించుకున్నాయి ఉంటాయి. కరెక్ట్గా 50 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి కనుక 50 సంవత్సరాల రికార్డు తీయండి అని అన్నారని ఎక్కడో చదివాను, నాకు తెలియదు కరెక్ట్గా ఆయన చేశారు, మరి ఆయన ఉద్దేశం తెలియదు, ఎక్కడో చూశాను నేను. ఏంటంటే Land Titling Act 50 years నుంచి రికార్డులు మొత్తం వెరిఫై చేసుకుంటారండి, దాని ఒరిజినల్ ఓనర్ ఎవడో కనుక్కుందామని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారన్నారు కదా. అది చేసి ఉంటే ఎన్ని అసైన్డ్ ల్యాండ్స్, ఎన్ని మీనా భూములు, ఎన్ని ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారని బయటకు వచ్చిండేది. అది Chadrababu నాయుడు గారు రైతులను బెదరగొట్టారు. ఏమైనా మీరు ఎన్ని చేశారంటే మీరు కొద్ది గొప్ప చుట్టుపక్కల ఆక్రమించుకున్న భూములు బయటకు వచ్చేస్తాయి అని బెదరగొట్టారు. ఆ సరే రైతులు మాత్రం Chadrababu నాయుడు గారికి వేసి ఓటేసి గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ నేను ఆయన భూ సమగ్ర సర్వే చేస్తానని మళ్ళీ మొదలెట్టాడు Chadrababu నాయుడు గారు. సమగ్ర సర్వే చేస్తాను అంటే మళ్ళీ రీసర్వే చేస్తానంటే అర్థం ఏంటి?
రిమెంబర్, ఇక్కడ ఎందుకు రీసర్వే చేస్తారంటే సెలెక్టివ్ టార్గెటింగ్ చేయాలి. సెలెక్టివ్ టార్గెటింగ్ చేసేటప్పుడు ఇది రీసర్వే పేరుతోటి ఇప్పుడు వీళ్ళ అనుమానం ఏంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు land titling act central government పెట్టిందండి, అది ఆయన తప్పించుకోలేడు దాని నుంచి. సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్లో వాళ్ళు అన్ని స్టేట్లు పెట్టమన్నారు, పెడుతున్నారు. ఒకవేళ ఈరోజు ఒక సజెషన్ ఇచ్చినా రేపు యాక్ట్గా మారుస్తారు సెంట్రల్ గవర్నమెంట్, కంపల్సరీ చేయమంటారు. సరే, ఆయన తప్పించుకోలేడు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాడు. రద్దు చేసిన తర్వాత ఈయన దాని నుంచి తప్పించుకోలేడు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి, దాన్ని 100% తిప్పి పెట్టాలి. తిప్పి పెట్టాలి అని అంటే పేరు మార్స్తే సరిపోయింది, పేరు మార్స్తే సరిపోతుంది, మళ్ళీ కొత్త యాక్ట్ పేరుతో సరిపోతుంది. బట్ స్టిల్ మొదటి నుంచి భూ సర్వే చేస్తున్నాను అంటే అర్థమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన కొన్ని ల్యాండ్స్ని సర్వే అప్పుడు 100కి 100% కబ్జాలు జరిగిన వాటిని కనిపెట్టుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి భూముల్ని వాళ్ళు కనిపెట్టాలి. అందుకని సర్వే పేరు మొదలెడుతున్నారు. It's only దీన్ని ఏమంటారంటే సెలెక్టివ్ టార్గెట్. ఇది వెండటా పాలిటిక్స్ అంటున్నారు కదా, వెండటా పాలిటిక్స్ ఇది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సర్వే చేసింది ఏ అయితే విఆర్ఓ, విఆర్ సర్వేయర్ ఉంటారు కదా, ఆ విఆర్ఓలు, ఎంఆర్ఓలు, సర్వేయర్లు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే సర్వే చేశారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సర్వే చేసేది కదా అదే ప్రభుత్వ ఉద్యోగులు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సర్వే చేసినప్పుడు ఒక సరిహద్దు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు భూ సర్వే చేసినప్పుడు ఇంకో సరిహద్దు ఇస్తే ఇప్పుడు సరిహద్దులు నిర్ణయిస్తుంది ఎవరు? గవర్నమెంట్ ఉద్యోగి, రాజకీయ నాయకుడా? ఒక గవర్నమెంట్ ఉద్యోగి సర్వే చేసినప్పుడు ఆ ఒక సర్వే బౌండరీ లైన్ వచ్చింది అనుకోండి, ఏ ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఆయనే కదా సర్వే చేయాలి, సర్వేయరే కదా. ఎట్లా మారతాయని ఇప్పుడు మళ్ళీ భూ సమగ్ర సర్వే రీసర్వే చేస్తామంటే చేస్తాము అని అంటే ఇప్పుడు కొన్ని భూములు టార్గెట్గా చేస్తారనమాట. ఇప్పుడు భూములు టార్గెట్గా చేసుకొని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తల భూములు ఏమైనా ఉంటే సెలెక్టివ్గా టార్గెట్ చేయడానికి ఏమన్నా అవకాశం ఉండే అవకాశం ఉంది, దానికి అవకాశం ఉంది. If surveyor is the same, either it is an AP TDP government or YCP government, same surveyor. Okay, మీకు అనుమానం వచ్చింది, సర్వేయరు వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని రాంగ్గా బౌండరీలు వేశాడు అని మీకు అనుమానం వచ్చింది, అందుకని మీరు రీసర్వే చేస్తున్నారు. ఆ ప్రభుత్వ ఉద్యోగి వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని దొంగ మార్కులు వేసిన సర్వేయరు ఇప్పుడు నీ దగ్గర డబ్బులు తీసుకొని దొంగ మార్కులు సర్వే వేయడా? ఆ అవకాశం ఉంటే మీ దగ్గర తీసుకొని వేయడా?
ఇప్పుడు మన సర్వే చేసినప్పుడు ఆ సర్వే సరిహద్దులు మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళ చేతిలో లేవా? ఇప్పుడు ఉన్నాయి కదా. ఏదైనా సరే అల్టిమేట్గా ఈ టెండర్ మొత్తం కూడా రైతులకు పడిపోతుంది. ఇప్పుడు రైతులు కొద్దిగా గొప్ప పక్కన ఆక్రమించుకున్న ల్యాండ్లు. నేను ఇంతకు స్టార్టింగ్ నుంచి కూడా ఒకటే చెప్తున్నా, Land Titling Act వల్ల ప్రమాదం లేదు మీకు. ఎందుకనంటే ఏ యాక్ట్ అయినా సరే, ఈ ప్రపంచంలో ఏ ప్రభుత్వ చట్టం అయినా సరే అన్యాయం చేయదు, అన్యాయాన్ని అరికట్టడానికే తీసుకుంటారు. అది ఏ ప్రభుత్వం అయినా, జగన్ గారిదైనా చంద్రబాబు నాయుడు గారిని ఎవరిదైనా అన్యాయాన్ని అరికట్టడానికే తీసుకుంటారు చట్టాలు. ఓకే సరే, జగన్మోహన్ రెడ్డి గారి చట్టం అన్యాయాన్ని భూములు లాక్కోవడానికని తప్పుడు ప్రచారం చేశారు. మీ ల్యాండ్ కరెక్ట్గా మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే 100 ప్రభుత్వాలు మారినా మీ ల్యాండ్కే డోకా లేదు. ల్యాండ్ మీదే, మీ పక్కా సరిహద్దులు ఉన్నాయి, పక్కాగా పేపర్లు ఉన్నాయి, రైట్? నరేంద్ర మోడీ గారు వచ్చి సర్వే చేసినా సరే మీ ల్యాండ్ ఎక్కడికి పోదు, ఎందుకంటే పక్కాగా ఉన్నాయి. కొద్ది గొప్ప అటు చుట్టుపక్కల ఆక్రమించుకున్నవి, డూప్లికేట్ పేపర్లు సృష్టించినవి, రైట్? పేపర్లు సరిగా లేకుండా ఏదో కొద్దిగా అక్కడక్కడ జిమ్మిక్కులు చేసినవి, ఆక్రమించుకున్నవి. పేద ప్రజలు కూడా కొంతమంది భూమిని ఆక్రమించుకుంటారు. పేద ప్రజలు కూడా ఏంటంటే ఇప్పుడు వెళ్ళి మాస్గా వెళ్ళి ప్రభుత్వ భూములు ఇల్లు వేసుకుంటారు. సో ఇవన్నీ ఏమైనా కొద్దిగా గొప్ప ఉంటే అవి బయటపడతాయి, వాళ్ళకే నష్టం, వాళ్ళకే కొద్దిగా లిటిగేషన్ వచ్చింది తప్ప నార్మల్ లేదు. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు భూ సర్వే రీసర్వే చేయడానికి కారణం ఏంటి? రీసర్వే చేయడానికి కారణం ఏంటంటే targeting YSRCP farmers. Targeting YSRCP farmers, మీ భూమి లాక్కోవడమే ఆయన మెయిన్ టార్గెట్. ఎందుకంటే అక్కడ టీడీపీ వాళ్ళ భూములు లాక్కున్నారేమో అని అనుమానం ఆయనకి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు సర్వే చేసినప్పుడు మా టీడీపీ వాళ్ళకి సంబంధించిన భూములు లాక్కున్నారేమో అని అనుమానంతో రీసర్వే చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన భూములు లాక్కోవటం ప్లస్ వాళ్ళ భూములు లాక్కోవటం, ఏదైనా సరే అగైన్ రీసర్వే అనేది కంప్లీట్లీ భూమున్న ప్రతివాడు మళ్ళీ సర్వేకి వెళ్ళాల్సి వచ్చింది. భూమున్న ప్రతి రైతు, పొలమున్న ప్రతి రైతు మళ్ళీ మీ పొలాన్ని కలవాలి, మళ్ళీ మీ పొలాన్ని కరెక్ట్గా బౌండరీలు వేసుకోవాలి, రైట్? ప్రభుత్వ భూమిని కాపాడే ఉద్దేశంతో ఉంటే we are welcoming it, I definitely welcome, right? ఒకవేళ ప్రభుత్వ భూమిని కాపాడే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే మంచి పని చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని పణంగా పెట్టి, ఆయన పార్టీ పోతే పోయిందని రాష్ట్రాన్ని కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీని పణంగా పెట్టినట్టే కదా. అదే ఒక డిఫరెన్స్ చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి డిఫరెన్స్. కార్యకర్తలు మనం రాష్ట్రాన్ని కరెక్ట్గా నడపాలి అంటే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడిద్దని కార్యకర్తలను కంట్రోల్ చేయడంతో కార్యకర్తల కోపం వచ్చేసింది. బట్ రాష్ట్ర ప్రజల్ని క్షేమంగా చూసుకున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు, అది నిన్న చెప్పాను కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పారు, పార్టీ దెబ్బతినిద్దని కోర్టుకి వేయకుండా వచ్చేసాడట అక్కడ తెలంగాణలో. అంటే పార్టీని కాపాడటానికి ప్రజాక్షేమాన్ని అక్కడ పెట్టడం. It's all the thinking of the rulers. One ruler thinks right to forgo state for the party, the another ruler foregoes party for the state. Simple difference. Okay, అంటే పార్టీ కోసం రాష్ట్రాన్ని వదులుకున్న ఒక నాయకుడైతే, రాష్ట్రం కోసం పార్టీని వదులుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని అర్థం. Thank you. ఇప్పుడు ఈ భూ సర్వే వలన రైతులకి భూములు లాక్కోవటంతో టార్గెట్గా పెట్టబోతున్నారు. మొన్న ఆయన ఎవరు ఒక ఆర్మీ జవాన్ది కరెక్ట్గా ఆ కాలనీలో అందరూ, నేను అదే చెప్పాను కదా, ఆక్రమణ అనేది అందరూ చేస్తారే. ఇప్పుడు ఆర్మీ జవాన్ అయినా నేనేం ఆక్రమించుకోలేదు సార్, కాంపౌండ్ వల్ల నాది అని అన్నా సరే, ఆ సర్వే చేసినప్పుడు కొద్ది గొప్ప రోడ్డు మీదకి వేస్తారు వీళ్ళంతా. ప్రతి పల్లెటూరులో కూడా ముందుకి రోడ్డుకి జరిపేస్తారు. కరెక్ట్గా వాళ్ళ ల్యాండ్ బౌండరీ మీద వేయరు, ముందుకు వేస్తారు. అందరూ వేస్తారు, ప్రతి గ్రామంలో, దేశం రాష్ట్రం మొత్తం వేస్తారు. కానీ కరెక్ట్గా వెళ్ళి ఆర్మీ అని కొట్టేది విషయం వైఎస్ఆర్సీపీకి ఓటేశారని సెలెక్టివ్ టార్గెట్. ఆ సెలెక్టివ్ టార్గెట్తోని ఈ భూ సమగ్ర సర్వే జరగబోతుంది మళ్ళీ. అది జరిగేది. Thank you.